Attha kodal gajulu అంటే మేనత్తలు మేనకోడలికి gajulu వేయాలి. వేయకపోతే ఏమైనా gandama? వేసుకోకపోతే మనకేమైనా దోషమా? లేదా అవి వేసుకుంటే మనకేమైనా బెనిఫిటా? అవన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే Attha kodallu gajulu వేసుకోవటం అనేది ఎలాంటి దోషంతో కూడుకోలేదు. అయితే మరి ఇవన్నీ ఎందుకు మనకు అప్పుడప్పుడు కొత్త కొత్తగా పుట్టుకుంటూ వస్తున్నాయి అంటే, సహజంగా అన్ని బంధాలు కూడా ఈ రోజుల్లో అంతరించిపోతూ ఉన్నాయి. Attha kodal అనే మాటే తప్ప వారిద్దరి మధ్య ఒక బాండింగ్ అనేది ఏర్పడటం చాలా తక్కువైపోయింది. మారుతున్న పరిసరాలకి, బిజీ జీవితాలకి అనుకూలంగా మన జీవితాలు మారిపోయాయి. కాబట్టి బంధాలు, బంధుత్వాలు అన్నీ కూడా మర్చిపోతూ వస్తున్నాము. ఇవన్నింటినీ కూడా మర్చిపోకుండా మన హిందూ సనాతన ధర్మాలు ఇంకా బ్రతికి ఉన్నాయి, మన సంస్కృతి ఇంకా అలానే స్వచ్ఛంగా ఉంది. వారి మధ్య మంచి బంధం, బాండింగ్, బంధుత్వం అనేది ఏర్పడాలి అని ఇలాంటివన్నీ కూడా అప్పుడప్పుడు అలా పుడుతూ ఉన్నాయి. కాబట్టి వీటి వల్ల ఎలాంటి దోషాలు లేవు. సహజంగా gajulu అనేవి చాలా పవిత్రమైనటువంటివి. gajulu అనేవి ఆడవాళ్ళకి అందాన్ని, అలంకారణీయాన్ని తీసుకువస్తాయి. gajulu అనేవి ముత్తైదువతనానికి చిహ్నంగా భావించబడేవి. gajulu అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. gajulu వేసుకున్న ఆడవాళ్ళకి ఐశ్వర్యం కలుగుతుంది. ఆడవాళ్ళు gajulu వేసుకోవటం వల్ల ఆరోగ్యం కూడా లభిస్తుంది అని మనకు శాస్త్రము, సైన్సు చాలా స్పష్టంగా వివరిస్తుంది. అయితే Attha kodal అంటే వారిద్దరి మధ్య ఒక ప్రేమ, అనుబంధం అనేది ఇంకా బలపడాలి అని ఇలాంటి ఒక చిన్న చిన్న ఆనందాలు ఉండాలి అని అప్పుడప్పుడు ఎవరో ఒక మహనీయులు పుట్టిస్తూ ఉన్నారు. దానివల్ల మనకు నష్టం ఏమీ లేదు, లాభాలు తప్ప. అయితే మనం ఎప్పుడూ కూడా కలిసి ఆనందంగా అంత గడప గడపలేకపోతున్నాము ఇప్పుడున్న బిజీ జీవితాల కారణంగా. కాబట్టి ఇలా gajulu వేసుకోవటం అనేది చాలా తక్కువ ఖర్చుతో కూడుకున్నటువంటిది, కానీ ఎక్కువ ప్రేమను అక్కడ క్రియేట్ చేస్తుంది. కాబట్టి Attha kodal gajulu వేసుకోవటం అనేది చాలా మంచి పద్ధతి. అలానే Attha కోడళ్ళ మధ్య బంధం కూడా ఇంకా బలపడుతుంది. వారు ఇద్దరూ కలిసి ఆనందంగా ఒకరికి ఒకరు అంటే సహజంగా గిఫ్టులు ఇచ్చుకోవటం అని మనం ఇప్పట్లో అంటూ ఉన్నాం కదా. అలా గిఫ్టులు అనేవి ఏదో అకేషన్స్ని బట్టి ఇస్తూనే ఉన్నాం, కానీ ఇలా బంధాల మధ్య గిఫ్టులు అనేవి చాలా తక్కువ. మరి ఈ బంధాలకి ఎందుకు గిఫ్టులు ఇచ్చుకోకూడదు అనే ఒక థాట్తో ఇవి అన్నీ కూడా మనకు అప్పుడప్పుడు సృష్టిస్తూ ఉన్నారు. దీనివల్ల ఎలాంటి సమస్యలు రావు, వేసుకున్నా సమస్యలు రావు, వేసుకోకపోయినా సమస్యలు రావు. కానీ ఇవి వేసుకోవటం వల్ల అక్కడ ఒక ప్రేమ, బాండింగ్ అనేది ఏర్పడుతుంది. Attha kodal కలిసి ప్రేమతో Attha కోడలికి gajulu తేవటం, kodal ప్రేమతో అత్తకి రిటర్న్ గిఫ్ట్ ఏదైనా సారీ అలాంటివి ఇవ్వటం, ఇలా మనకు సాంప్రదాయపరంగా మంచి పాజిటివ్నెస్ని తీసుకువస్తాయి. అక్కడ లక్ష్మీదేవి అంటే ప్రేమ ఎక్కడైతే ఉంటుందో, ఎక్కడైతే అన్యోన్యత ఉంటుందో, ఎక్కడైతే అలంకరణ ఉంటుందో ఎక్కడైతే బంధాలు బంధుత్వాలు ఆనందంగా ఉంటాయో అక్కడ లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. కాబట్టి ఇలా అత్త కోడలికి గాజులు పెట్టడం, కోడలు రిటర్న్ గిఫ్ట్ అంటే మళ్ళీ తిరిగి ఏదైనా సాంప్రదాయపరంగా బట్టలను కొని ఇవ్వటం, చీరలను కొని ఇవ్వటం వంటివి చేయటం వల్ల అక్కడ ఒక మంచి ట్రెడిషన్ అనేది ఏర్పడుతుంది. అంటే హిందూ సనాతన ధర్మాలు అంటాం కదా, సాంప్రదాయం అనేది ఏర్పడుతుంది. దానివల్ల మనశ్శాంతి ఉంటుంది, ప్రశాంతత ఉంటుంది, కుటుంబంలో ప్రేమ ఎక్కువగా పెరుగుతూ ఉంటుంది. కాబట్టి గాజులు అలంకారానికి మంచి, అంటే ఆడవాళ్ళు గాజులను దల ధరించటం వల్ల మంచి అలంకారణీయంగా ఉంటుంది. గాజులు అనేవి ఎప్పుడైనా ఎవరైనా వేసుకోవచ్చు, వేయించుకోవచ్చు. కానీ ఇది ఇక్కడ మనకు ఎలాంటి దోషాలు పాపాలు ఏమీ ఏర్పడవు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ప్రేమతో మీకు ఉన్న దాంట్లో తోచినవి ఇలా అత్తా కోడళ్ళు గిఫ్ట్ ఇవ్వటం అంటే గిఫ్ట్ కిందికే వస్తుంది ఇది. మనం దీనికోసమని ఏదో అకేషన్స్ సందర్భాలు ఉండవు కాబట్టి దీనికంటూ ఒక ప్రత్యేకతను కూడా ఉండాలి అన్నట్టు ఒక ఎవరో మహనీయులు ఇవన్నీ కూడా సృష్టిస్తూ ఉంటారు. కాబట్టి ఈ గాజులు వేసుకోవటం వల్ల తప్పులు అయితే అస్సలు లేవు. మీ ఇష్ట ప్రకారం మీరు గాజులు వేయించుకోవచ్చు. మీ స్తోమతను బట్టి మీరు మీ అత్తకి కూడా మీరు రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వవచ్చు. సో ఇలా మనం గాజులు వేసుకోవటం వల్ల ఎలాంటి దోషాలు పాపాలు గండాలు అనేవి లేవు. ఇక్కడ ప్రేమ అనురాగం సాంప్రదాయం మాత్రమే కనిపిస్తున్నాయి. కాబట్టి గాజులు మీకు ఇష్టమైన గాజులను కొనిపించుకొని వేసుకోవచ్చు. మీ స్తోమతను బట్టి మీరు కూడా రిటర్న్ గిఫ్ట్ ఏదైనా ఇచ్చుకోవచ్చు. అయితే గాజులు అనేవి మంచి అలంకరణీయంగా కనిపిస్తూ ఉంటాయి. గాజులు ఆడవాళ్ళకి చాలా అందాన్ని తెచ్చిపెడతాయి. కాబట్టి గాజులను వేసుకోవటం వల్ల ఎన్నో శుభప్రదంగా, అంటే గాజులు శుభానికి సంకేతంగా భావిస్తాం కాబట్టి గాజులు వేసుకోవచ్చు. ఇక ఈ విధంగా పాపాలు దోషాలు ఇవన్నీ ఏమీ లేవు, కానీ అక్కడొక ప్రేమ బంధం అనేది ఏర్పడుతుంది. అలానే మన సాంప్రదాయాలు అంతరించిపోతున్న సాంప్రదాయాలు కూడా ఈ విధంగా చిన్న చిన్న ఫెస్టివల్స్తో సమానవి. ఇవి మనకు చిన్న చిన్న ఒక అందమైనటువంటి చిన్న పండగ అని కూడా చెప్పుకోవచ్చు. సో ఇలా మనకు అంతరించిపోతున్నటువంటి బంధాలను బంధుత్వాలను ఈ విధంగా నైనా బలపరచాలి అని ఈ విధంగా చిన్న చిన్న ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ విధంగా గాజులు వేసుకోవటం వల్ల అక్కడ ఒక మంచి బంధం, బంధుత్వం, ప్రేమ, అనురాగాలు ఏర్పడతాయి, బలపడతాయి కూడా. ఎవరైనా సరే గాజులు వేసుకోవచ్చు, వేయించుకోవచ్చు. ఇందులో పెద్ద పాపాలు దోషాలు అయితే అస్సలు లేవు. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.